అయితే మళ్ళీ ఈ ఊరు నుంచి మకాం ఎత్తేసి అడిగి కాపురం పెట్టి అక్కడ ఒక ఊరు కట్టాలంటావు రేయ్ నన్ను ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తగినేస్తున్నావు అదే రాసి తగినంత శ్రమ చేయాలి ఆ శ్రమ పదింతలుగా ఫలించాలి అయితే నువ్వు వెకిన గురువు దిగినంటావు ఇప్పుడు దిగేది ప్రభుత్వం వారి దగ్గర నుంచి బంజర్లు కవులుకు తీసుకున్నాం అప్పు కూడా ఉక్కించుకున్నాం కావలసిన పరికరాలు ఏవో ఆర్డర్లు ఇచ్చావు సత్యం రా కొన్న నాళ్ళకి పడితే ఉన్న నాళ్ళకి ఉందన్నట్టు ఓటానికి మన దగ్గరే ఉంది రా దరిద్రమే అచ్చి కూడా పోతుండ్రు భయంతాకి పోతే తాళరా తప్పి రాసుగా దండంతో సరే చెప్పండి తల్లిని నమ్మిన వాడు ధరణిని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు తల్లి చచ్చే కష్టాలు పడి మనకు జన్మనిస్తుంది ఈ భూమి మీద పడేస్తుంది ఆ తర్వాత ఈ భూమాతే సర్వ బాధలకు వచ్చి మనకు బ్రతికిస్తుంది thank you వచ్చున్నారు ఈ మధ్య మన కాంట్రాక్ట్ లో కట్టించిన ఇళ్ళన్నీ ఆ కాస్త వర్షానికి కూలిపోయాయండి కాంట్రాక్టర్లు కూలీలా కష్టమే కాకుండా ఇసుక సున్నం సిమెంట్ కూడా తినేస్తుంటుంది కూలిపోక రాలిపోక ఏమవుతాయి చెప్పండి సరసానికి కూడా కాస్త సమయం ఉండాలండి గవర్నమెంట్ ఇప్పుడు నా మీద కేసేసింది అనా పైసలు తోసూ ఏం చేయమంటారో చెప్పండి ఏం చేయాలో మేం చెప్పగలిగితే మీరు మీ పట్టాలు ఎందుకండి కేసు నడిపించండి ఆ ఇల్లు పడిపోవటానికి వాటి కర్మ కానీ మన తప్పేం లేదని చెప్పి వాదించండి ప్రయత్నం చేసి చూస్తాను చూద్దాం చేద్దామంటే కాదండి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను కేసు గెలిపించాలి నిజంగా డబ్బే కట్టడం అంటూ వస్తే మన ఇల్లు ఒళ్ళు అంత గుల్ల గుండీ సరే ఫీజేనా చెక్కు పంపిస్తాను వెళ్ళండి డాక్టర్ గారు మా జానానికి ఎలా ఉందండి మరేం పర్వాలేదు కాస్త జాగ్రత్త అవసరం ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను అది కోలుకునేలాగా చూడండి డాక్టర్లను మందులిచ్చేవాళ్ళమే కానీ ప్రాణాలను ఇచ్చేవాళ్ళం కావు కదండి మానవ ప్రయత్నం అంతా చేస్తాం వస్తాను ఏ డాక్టర్లు లాయర్లు ఇంటి చుట్టూ ఉపగ్రహాలాగా తిరుగుతుంటే ఇంకేం ఉంటుంది ఉపగ్రహం అంటున్నావు నువ్వు అల్లుడివి నాయన పదోగ్రహాన్ని లోపలికి వెళ్ళి పార్వతి పార్వతి మన కష్టార్జితం ఇక మీద సర్వం మీది నాకు మీరు బాబు తప్ప ఇంకేం ఒక్కండి నాకు నువ్వు తప్ప ఇంకే ఒక్కొచ్చిన కొంత ఇంకా ఏం కాకుండా అలాగా ఏమిటి బాబు